హరిభక్తులతో మాట్లాడటం ఎంత లాభమో తెలుసా? విష్ణు భక్తులతో మాట్లాడే మాటలున్నాయే, ఈ మాటలు ఈ భూలోకంలో ఎప్పటికీ నాశనం కాని, పాడైపోని, నష్టము లేని పుణ్యమనే డబ్బు మూట. డబ్బు మూట మన దగ్గర ఉన్న ఎక్కువ కాలం ఉంటుందో లేదో నమ్మకం లేదు. ఆ డబ్బు ఎప్పుడూ ఖర్చు అయిపోయేది. డబ్బు మూట వాళ్ళు ఉంటే రేపు చెడిపోతుంది, అన్నం మూట వాళ్ళు ఉంటే రేపు పొద్దున పాడైపోతుంది. ఏ మూటైనా రేపో మాపో రోడ్డు మీద పడిపోవలసిందే. కానీ పాడు కాని మూట పుణ్యం అనే ధనం మూట. శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులతో మాట్లాడితే అది ఎప్పటికీ పాడు కాని, నాశనం కాని పుణ్యధనం మూట. ఇంకా తోటలు కూడా అట ఆ మాటలు. ఏం తోటలు? మోక్షకాంతలు తిరిగే తోటలు, ముక్తికాంత తిరిగే తోటలట. ఇక కోటట, శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులతో మాట్లాడే మాటలు కోటలు. ఏం కోటలు? ఆ కోటలోకి శత్రువులు అడుగు పెట్టలేరు. శత్రువులు అడుగు